వైఎస్ఆర్ జిల్లా పులివెందులలో విలేకరిపై జరిగిన దాడిని ఖండిస్తూ narasaraopet media ప్రతినిధులు జాయింట్ కలెక్టర్ సురేష్కు వినతి పత్రం అందజేశారు. విలేకరులపై దాడులు చేస్తే అధికార యంత్రాంగం కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ప్రజా సంఘాల నాయకులు కూడా నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు.
పులివెందుల నియోజకవర్గంలోని వేముల మండలంలో సాగునీటి ఎన్నికల ప్రక్రియ జరుగుతుంది. ఆ కార్యక్రమానికి సంబంధించి సాక్షి టీవీ రిపోర్టర్ శ్రీనివాస్ గారు, కెమెరామెను రాము గారు, అట్లానే సాక్షి పత్రికకు సంబంధించిన ప్రింట్ media కు సంబంధించిన రిపోర్టర్ రాజారెడ్డి గారు మిగిలిన పాత్రికేయులతో కలిసి ఆ కార్యక్రమం దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఒక్కసారిగా ఆ కార్యక్రమంలో మూకమ్మడిగా అధికార పార్టీకి చెందినటువంటి నాయకులు దాడికి
పాల్పడ్డారు.
రాష్ట్రమా రావణ కాష్టమా అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. ఎంఐఎం పార్టీ, మజ్లిస్ పార్టీ ఆంధ్రప్రదేశ్గా చూస్తా ఉంటే 6 నెలల్లోనే కొన్ని వందల కేసులు మీరు దాడులు చేస్తా ఉన్నారు. ఒక పక్క అధికార పార్టీ వాళ్ళు వాళ్ళే మొత్తం ఉన్నారు. 175 సీట్లలో సగం మంది వీళ్ళు కూడా లేరు, ప్రతిపక్షం కూడా లేరు. వీళ్ళ మీద దాడులు చేస్తూ ఈ రోజు చూస్తా ఉంటే పులివెందుల నియోజకవర్గంలో జరిగినటువంటి సాగునీటి ఎన్నికల్లో ఒకే పక్షంగా ఒకే రకంగా వాళ్ళు రిగ్గింగ్ చేసుకోవడానికి వచ్చి కవర్ చేయడానికి వచ్చినటువంటి సాక్షి విలేకరిపై ఎంఆర్ఓ ముందు అలాగే పోలీస్ అధికారుల ముందు వాళ్ళ ఇష్టరాజ్యంగా కొట్టడం అనేది చాలా దారుణం.
సాగునీటి సంఘాల ఎన్నికలు అనేటువంటివి చట్టబద్ధంగా జరగాలి. అలా కాకుండా దౌర్జన్యపూరితంగా ప్రతిపక్షాలని ఎంటర్ కాకుండా ఏకగ్రీవాల పేరుతో నాటకం జరుగుతుంది. ముందుగా దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు కడప జిల్లా పులివెందుల నియోజకవర్గం వేముల మండలంలో జరిగినటువంటి విలేకరుల మీద దాడి, ముఖ్యంగా వెల్లుసీను సాక్షి, రాము, రాజారెడ్డిల మీద జరిగిన దాడిని పీడిఎంగా ప్రజా సంఘాలుగా తీవ్రంగా ఖండిస్తున్నాం.